వరకు మనం లోపల వేసుకునే లంగాలకైతే కుట్లు అయితే ఊడిపోతూ ఉంటాయి కదా, అలా ఊడిపోకుండా ఉండాలంటే స్టిచెస్ అయితే వేసుకోవాలి. అది ఎలా వేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ఇది కూడా తెలీదా అని అనుకోగలరు, చాలామంది తెలియదండి. స్టార్టింగ్లో స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకైతే ఎలా వేసుకోవాలి ఏంటి అనేది డౌట్ అయితే ఉంటుందన్నమాట. సో ఇలా లైన్స్ అయితే ఉంటుంది కదా, వాటిని పట్టుకొని ఉన్న స్టిచెస్ దానిపై నుంచి అయినా దానికి ముందు నుంచి అయినా వేసుకోవాలి. కానీ ఇంకా ఇటు సైడ్ బయటికి ఓపెన్ ఉన్న సైడ్ అయితే వేసుకోవద్దు, ఎందుకంటే ఊడిపోతుంది కాబట్టి. ఇంకా కొంచెం లోపలికి వేసుకున్న ప్రాబ్లం ఏమి ఉండదు, కానీ బయటికి మాత్రం వేసుకోవద్దు అనమాట. ఇలా మొత్తం వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టిచెస్ లైన్గా వేసుకుంటే అయితే రావాలన్నమాట. కొత్త డ్రెస్ అయినా సరే వాటికి స్టిచెస్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే వాటికి కూడా సింగిల్ స్టిచ్చింగే ఉంటుంది కాబట్టి ఊడిపోకుండా ఉండాలంటే డబల్ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి ఆర్ వేపించుకోవాలి. మిషన్ ఉన్న వాళ్ళు వేసుకోవచ్చండి. స్టార్టింగ్లో మనం మిషన్ స్టార్ట్ చేసే ముందు అయితే మిషన్లో ఆయిల్ అయితే వేసేసుకోవాలి, ఎందుకంటే అవి కొంచెం ఎండిపోయిన. ప్రతి వీడియోలో మా బుడ్డోడి వాయిస్ లేకుండా అయితే ఉండదు, ఏదో ఒకటి మొత్తుకుంటూనే ఉంటాడు. మనం ఇలా డబల్ స్టిచ్చింగ్ వేసుకోవడం వల్ల చాలా రోజులు అయితే వస్తుందన్నమాట, తొందరగా చిరిగిపోకుండా. కొంతమంది లంగా అనేది పెద్దగా అయిపోయిందని చెప్పేసి కట్ చేసేస్తూ ఉంటారు కింద. కట్ చేపియకండి, దాన్ని ఫోల్డ్ చేపిచ్చేయండి. ఎప్పుడన్నా మీకు చిన్నగా అయిపోయింది అనుకుంటే కనుక వాటిని ఇప్పుకోవచ్చు అనమాట. కట్ చేయించుకుంటే అది ఇంకా మళ్ళీ తర్వాత ఏం చెయ్యలేము, ఏమన్నా జోడించినా కూడా అతకైపోతుంది. లంగా మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత కింద అంచుకున్న దాన్ని కూడా స్టిచ్ చేసుకోవాలన్నమాట. దాన్ని పైన ఉన్న పట్టీని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.